Hello hi friends, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. చాలా రోజుల తర్వాత వీడియో అనేది తీసి పెడుతున్నాను, వంట వీడియో. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చేపలు కానీ tuna చేప పులుసు అనేది చేస్తున్నాను. చాలా బాగుంది. పైన చర్మం అంతా తీసేసేసి మసాలా అనేది పట్టి పెడుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి, ఆనించి గరం మసాలా, ఉప్పు అన్నీ వేసేసి చేపలకు బాగా పట్టేలాగా కలుపుకుంటున్నాను. కలిపేసేసి ఒక అరగంట పక్కన పెట్టేస్తాను. తర్వాత అనేది మసాలా రెడీ చేసుకుంటాను. మసాలా బాగా పట్టేలాగా ఎలా కలుపుతున్నానో చూడండి. ఫస్ట్ టైం ఇది చేప tuna అనేది చేస్తున్నాను. ముళ్ళు అనేది ఉండదు, చాలా టేస్ట్గా ఉన్నింది. చేసింది తింటేను చాలా బాగుంది. సేమ్ మనం మటన్ ఉన్నట్టే ఉండాలి చేపల కూర. ఇది చేపల కూరలాగా అనిపించలేదు. ముక్క అనేది గట్టిగా నలగకుండా, ముక్క అనేది చెదిరిపోకుండా ఎలా ఉన్న ముక్క అలాగే ఉంది. బాగా ఉడికేసి మటన్ ముక్కునిట్టు ముక్కలు కూడా ఇవి ఎలా ఉన్నాయి చూడండి, ఎర్రగా మటన్ ముక్కలు ఉన్నట్టు. ఇప్పుడు దానికి కావాల్సిన మసాలాలు వచ్చేసి 3 ఉల్లిపాయ ముక్కలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు నానబెట్టేసాను, 2 టమోటాలు అవి కడిగి పక్కన పెట్టుకున్నాను. మిక్సీ తీసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు కట్ చేసేసి ఆ పేస్ట్ అనేది రెడీ చేసుకుంటున్నాను. మిక్సీ కొట్టేసుకొని మెత్తగా. తర్వాత దబరా పొయ్యి మీద పెట్టేసేసి వేడెక్కినాక స్టవ్ వెలిగించి దబరా పొయ్యి మీద పెట్టేసి ఆయిల్ వేసినాను. ఆయిల్ బాగా వేడెక్కేసినాక తిరపాతి గింజలు అనేది వేసాను. తిరపాతి గింజలు వేసేసి తర్వాత కొద్దిగా ఒట్టిమిరపకాయలు, కరివేపాకు వేసేసి, మనం ఆల్రెడీ గ్రేవీ తయారు చేసుకున్నాం కాబట్టి ఇవి వచ్చి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమోటాలు అవి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి అవి వచ్చేసేసి ఇప్పుడు ఈ తర్వాతలో ఆయిల్లో వేసేసి ఇంకేమి ఎక్స్ట్రా ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ టమోటాలు ఇంకేం లేదు, ఈ పేస్టే సరిపోతుంది. ఒకసారి ఇది ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని నేను ఇలా వీడియో అనేది తీస్తున్నాను. నేను వంట వీడియోలు నేను కనిపించకుండా ఉండి తీస్తూ ఉండి చూడడం లేదు, లేదంటే ఈ వంటలు అందరూ చేసేటియే కదా అని చూడడం లేదు, తెలియడం లేదు ఫ్రెండ్స్. కొంచెం నా వంటలు కూడా సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మంచి మంచి వంటలే నాకు తెలిసిన కాడికల్లా పెడుతున్నాను. అందుకే వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబ్ పెరగడం లేదని చెప్పేసి నేను సాలి చేసుకొని వంటలు యూట్యూబ్లో ఉండే వీడియోలే పెట్టుకుంటా ఉన్నాను. షార్ట్ వీడియోలు అయ్యి ఏదో కొంచెం 500 చిల్లర సబ్స్క్రైబర్లు వచ్చాయి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి, అందరూ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబులు చేసుకోండి. ఇప్పుడు బాగా పేస్ట్ అనేది బాగా మంచిగా ఉడికిపోయినాక దాంట్లో కొద్దిగా ధనియాల పొడి, కొంచెం మిరపొడి. తర్వాత వచ్చేసి ఆల్రెడీ మనం పసుపు కలిపి పెట్టుకున్నాం కాబట్టి మసాలాలు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి చేప ముక్కల్లో ఎక్కువ అవసరంలో కొద్ది కొద్దిగా మళ్ళీ మసాలాల్లో కూడా ఈ దీంట్లో తర్వాత కూడా వేసుకుంటున్నారు. గరం మసాలా ఇవన్నీ వేసుకుని బాగా మంచిగా కలుపుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇదంతా బాగా వేగిపోయినాక మనం చింతపండు పులుపు అనేది పిసికేసి చింతపండు అనేది వేయాలి మసాలాలలో. ఓకే ఫ్రెండ్స్, నా వంటలు ఎలా ఉన్నాయో ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత వీడియో అనేది పెడుతున్నాను వాయిస్ ఓవర్ ఇచ్చేసి, ఎందుకంటే డ్యూటీ కూడా అట్లే ఉంది నాకు, సెలూన్లో డ్యూటీ కూడా, అందువల్ల వీడియోలు తీయలేక వంట వీడియోలు కూడా చాలా చేశాను. సబ్స్క్రైబర్లు రావడం లేదు, ఏం లేదులే వచ్చిన కాడ వస్తాయన్నట్టు ఉన్నాను. కానీ ఏదో ఒక వీడియో పెట్టాలి కదా, మన వీడియోలు అందరు లేకపోవాలంటే కనీసం రోజు ఒక వీడియో పెట్టాలి, అందరికి మనకు కొంచెం సబ్స్క్రైబర్లు పెరగాలంటే అన్నట్టు నేను పెడతా ఉన్నాను. ఇప్పుడు బాగా మంచిగా పులుసు అయ్యి బాగా ఉడికిపోయింది. మనం చింతపండు కలిపి పెట్టుకున్న పులుపు కూడా ఇంట్లో పోసేసి బాగా పులుపు అనేది ఉడికిపోయి చేప ముక్కలు మనం రెడీగా చేసి పెట్టుకున్నాం కదా మసాలాల్లో, ఆ మసాలా వచ్చేసి చేప ముక్కలు కడేసి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా చూసుకోవాలి. తర్వాత ఈ ఉడికేలోగా మనం కొద్దిగా మెంతులు, జీలకర్ర, మిరియాలు అనేది వేయించుకొని పక్కన పెట్టుకున్నాను నేను. పొడిగొట్టి పైన దింపే ముందర కూడా వేసుకోవడానికి. ఒకసారి ఇది చేప ఫస్ట్ టైం చేయడము చాలా చాలా బాగుంది. నేను చేశాననే కాదు, చాలా సూపర్గా ఉంది. ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు. ఆడ పోయి చేపల మార్కెట్కి పోయి tuna అంటానే ఈడ మామూలుగా డబ్బాల్లో వస్తుంది కదా, చేప డబ్బాల tuna అని, అదిలాగా ఉంది. అయినా ఎట్లుంటుందో చూద్దాం ఒకసారి అని చెప్పేసి తీసుకొని చేశాను. చాలా బాగుంది. మనం వేయించి పెట్టుకున్న మిరియాలు నుంచి మెంతులు, జీలకర్ర దంచేసేసి కూర అయిపోవచ్చింది, దించేసుకుంటున్నాను. అందుకని వేసేసేసి ఉడికే కూరలో కలుపుకొని కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని బాగా కడిగేసి బాగా మంచిగా నాలుగు పక్కల కలుపుకొని చూడండి ఎంతగా కలిపెట్టినా కూడా ముక్క అనేది నలిగిపోకుండా ఎలా ఉందో పిచ్చిలాగా ఉంది ముక్క. 2 రోజులు తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉన్నింది, చాలా బాగుంది. తర్వాత నేను చపాతీ చేసేసి పొద్దున్నే కానీ చేసింది చపాతీ చేసేసి మా అల్లుడు పెట్టాను. ఎలా ఉంది రమణ అని అడిగితే చాలా బాగుంది బాగుంది అని అన్నాడు. కానీ మా అల్లుడు మాటలు మీకు పెట్టలేదు, నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చాలా బాగుంది అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay bye. ఎలా ఉందో నా